ఇంద్ర మైత్రి ఎక్కడుందో తెలుసుకొని మైత్రి దగ్గరకు వచ్చి మైత్రిని బ్రతిమలాడుతూ ఉంటాడు. ప్లీజ్ మైత్రి, నన్ను వదిలి నువ్వు ఇక్కడికి వచ్చేస్తే నాకు చాలా బాధగా ఉంది. నాతో పాటు తిరిగి వచ్చే మైత్రి, ప్లీజ్ మైత్రి అంటూ అక్కడ ఉన్న ఇంద్ర అందరి ముందు మైత్రిని బ్రతిమలాడుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న మైత్రి అయితే నేను నీ దగ్గరకు వచ్చే పరిస్థితే లేదు, నా నా గుండె ముక్కలైపోయింది, నేను నీతో రాను అని చెప్పి గట్టిగా అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఇంద్ర అయితే మైత్రి కాళ్ళ మీద పడి ఆ ముక్కల్ని నేను అతికిస్తాను, దయచేసి నాతో పాటు వచ్చే మైత్రి అని చెప్పి అక్కడ ఉన్న ఇంద్ర అయితే మైత్రిని బ్రతిమలాడుతూ ఉంటాడు. దాంతో మైత్రి అయితే నువ్వు ముక్కలు చేసినా ఏం రాను, ఏం చేసినా రాను, మళ్ళీ నేను నీతో కలిసి జీవితాంతం బ్రతకలేను, నీకు నాకు బంధం తెగిపోయింది ఎప్పుడో అని చెప్పి అక్కడ ఉన్న మైత్రి అంటుంది. ఆ మాట వినగానే ఇంద్ర అయితే ఏంటే బ్రతిమలాడుతుంటే ఇంకా ఎక్కువ చేస్తున్నావు, రావే అంటూ మైత్రి చేయి పట్టుకొని బలవంతంగా లాక్కొని వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి మైత్రి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వదలరా నన్ను వదులు, నన్ను వదలరా అంటూ చాలా గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ప్లీజ్ వదలండి అని చెప్పి అంటారు. అయినా సరే వదలకుండా ఇంద్రజిత్ మైత్రిని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి అవర్ అరవింద్ వస్తాడు. ఇక అరవింద్ రాగానే అక్కడ ఉన్న ఇంద్రజిత్ అరవింద్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక మైత్రి అయితే అరవింద్ని చూసి చాలా సంతోషిస్తుంది. అరవింద్ గారు ఎలాగైనా సరే నన్ను కాపాడుతారని చెప్పి తనైతే చాలా ధైర్యంగా ఉంటుంది. ఇక అక్కడ ఉన్న అరవింద్ అక్కడికి వచ్చి ప్లీజ్ ఆవిడ్ని వదిలేయండి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ఇంద్రజిత్ అయితే చెప్పడానికి నువ్వెవర్రా, ఇది నా పెళ్ళం, రావే నాతో పాటు నువ్వెందుకు రావో నేను చూస్తానని చెప్పి మైత్రి చేపట్టుకుని బలవంతంగా లాక్కొని వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అరవింద్ అయితే ఇంద్రజిత్ భుజం మీద చెయ్యి వేసి వదిలేయండి మైత్రి గారిని, వదిలేయండి, మర్యాదగా చెప్పినప్పుడు వినుకోండి అంటూ అరవింద్ అయితే అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఇంద్రజిత్కి ఇంకా కోపం వచ్చేస్తుంది. ఇక ఇంద్రజిత్కి చాలా కోపం వచ్చి మైత్రి చెయ్యి పట్టుకొని నులిపేస్తూ పక్కకు తప్పుకోరా అంటూ మైత్రిని పట్టుకొని వెళ్తూ ఉంటాడు. దాన్ని అరవింద్ అయితే అడ్డుకుంటాడు.